నేను ఎప్పుడూ అనుకుంటూ ఉంటాను, ఇంట్లో ఆఫీస్ ఉండకూడదు. జ్యోతిష్యం అనే కాదు, అసలు ఆఫీస్ అనేది ఇంట్లో ఉండకూడదు. ఇంట్లో వ్యక్తులు బయట వాళ్ళకి ఎక్కువ పరిచయాలు అవుతారు, అలా అవ్వకూడదు కూడా. ఎవరి ఫ్యామిలీ వాళ్ళదే, ఎవరి ప్రైవేట్ జీవితం లైఫ్ వాళ్ళదే. నేను జ్యోతిష్యం కొత్తగా సాధన చేసే వాళ్ళకి మాత్రం పెట్టగలిగే శక్తి ఉంటే ఇంటికి దగ్గరలో 2 వీధుల అవతలో ఇంకో చోట ఆఫీస్ పెట్టమని చెప్తాను. అయితే పురోహితుడికి ఇక అతని కుటుంబంతో కూడా మమేకం అవుతారు జనులు. పూర్తిగా ఆధ్యాత్మికంగా గడపగలిగేటువంటి కుటుంబం అయితే పెట్టుకోవచ్చు, పర్వాలేదు. కింద ఫ్లోర్లో యాక్చువల్గా యజమాని ఉండాలి, కానీ సౌకర్యం చూసుకుంటే కింద ఫ్లోర్లో ఆఫీస్ ఎవరు వచ్చినా అదే, పై ఫ్లోర్లో వీళ్ళతో సంబంధాలు లేకుండా కుటుంబాలు, వీళ్ళ ఫ్యామిలీ. ఇంకోటి కింద ఫ్లోర్లో యజ్ఞం యాగం చేయడానికి వీలుగా ఒక మండపం, షెడ్ అలాంటిది. అయితే అందరూ పెట్టేది ఏంటంటే పై ఫ్లోర్లో ఇట్లాంటి యజ్ఞయాగాది మండపాలు లేకపోతే ఆఫీస్ రూము పెట్టుకుంటున్నారు. కింద ఫ్లోర్లో ఇప్పుడు నేను కూడా మామూలుగా అట్లాగే పెట్టుకున్నాను, కానీ ఎప్పుడైనా హోమం అంటే కిందకి వెళ్ళి చేస్తాం, కిందే చేసుకుంటాం. సరే, సౌకర్యాన్ని మాట్లాడాను. ఇప్పుడు అసలు శాస్త్ర ప్రకారం ఇంట్లో జ్యోతిష సాధన చేయవచ్చా, ఇంట్లో jyotishyam practice పెట్టచ్చా అనేది పెట్టచ్చు. అసలు ఇది దోషము అనే భావనలో చేయకూడదు కదా. ఇప్పుడు jyotishyam దోషమా? దోషమైతే ఏంటి, ఎందుకు చేస్తున్నారు? దోషమైతే ఎందుకు చేయాలి? దోషము అనే భావనలో మీరు jyotishyam practice చేయలేరు. మీరు జాతకాలు చెప్పే కొద్దీ పుణ్యం వస్తుంది అనే భావంతో చేయాలి, కానీ పాపం వస్తుంది అనే భావంతో చేయకూడదు. ఇది పాపం కాదు, పుణ్యం. ఆ పుణ్యాన్ని ఇచ్చేదైతే పుణ్యకర్మ ఎక్కడ చేస్తే అక్కడ అధికం, అధికస్య అధికం ఫలం కదా. అధికంగా ఎంత అధికంగా చేస్తే అంత మంచి ఫలితం. కాబట్టి శాస్త్ర ఆధారంగా చెప్తే పుణ్యం. మన భావోద్వేగాలతో వచ్చినోడు అయిపోతుందిలేరా నీకేముంది, మాటలతో మభ్యపెట్టి యజమానికి సంతోషం కలిగించే మాటలు చెప్పి, లేదా భయం కలిగించే మాటలు చెప్పి పిండుకుంటున్నారు, దండుకుంటున్నారు చూసారా. అలాంటి వాళ్ళైతే అసలు ఇంట్లో పెట్టకూడదు. అది చాలా నెగిటివిటీని క్రియేట్ చేస్తుంది, ఇంటిని కూడా వాతావరణాన్ని పాడు చేస్తుంది. కానీ అలా కాకుండా జ్యోతిషం ద్వారా దారి చూపించి సరైనటువంటి మార్గనిర్దేశం చేస్తూ లోపల ఆధ్యాత్మిక చింతన, నిజాయితీ అనేవి చనిపోకుండా కాపాడుకుంటూ ఉండేవాళ్ళకి ఇంట్లో జ్యోతిష్యం సాధన చేయవచ్చు, శుభ్రంగా చేయొచ్చు.